హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ పూజ చక్కగా చేసుకున్నాను. ఇవాళ మన చిన్న కథలో భాగంగా సీతాదేవి భక్తుని కోసం అట్లేసిన అద్భుత ఘట్టం అవుతుందండి. ఆ కథ చెప్పుకుందాం. ఒకప్పుడు అంటండి సమర్థ రామదాసు గారని ఒక ఆయన ఉండేవాళ్ళంట. ఆయనకి బోలేరామ్ అనే శిష్యుడు కూడా ఉన్నారంట. ఒకసారి సమర్థ రామదాస్ గారు ఉత్తర భారతదేశం యాత్రలకు బయలుదేరి వెళుతూ శిష్యుడిని పిలిచి, నాయన నేను కాశీపట్నం వెళ్తున్నాను, రామచంద్రునికి ప్రతిరోజు నైవేద్యం పెట్టిన ఆయన అస్సలు మర్చిపోగాకు, నేను వచ్చే వరకు జాగ్రత్తగా పూజాధికారులు నిర్వహించు అని చెప్పి వెళ్తారంట. ఆయన గురువు గారు చెప్పి వెళ్ళారు కదా అని బోలేరాము చక్కగా రాముల వారికి పూజ చేసి నైవేద్యం పెట్టారట. రామయ్య తినలేదంట. పళ్ళెంలో పెట్టిన పదార్థం పెట్టినట్లే ఉందంట. అది చూసిన బోలేరాము ఇట్లా అంటున్నారంట రామచంద్రుడితో, చూడండి మా గురువు గారు కాశీ యాత్రకు వెళ్తూ నాకు ఈ పని అప్పచెప్పి మరీ వెళ్ళారు, మీకు ప్రతిరోజు నైవేద్యం పెట్టమని. మరి మీరు నైవేద్యం తినకపోతే నాకు మాట వస్తుంది కదా గురువు గారి దగ్గర, దయచేసి వచ్చి తిని వెళ్ళండి అని బతిమలాడుతున్నాడంట. సీతాదేవికి నవ్వు వచ్చిందంట ఆ ప్రార్థన విని. ఎంతైనా అమ్మ కదా అండి. మరి సంతోషించి అమ్మవారు రామయ్యతోటి ఇలా అన్నారట, పదండి వెళ్ళి తినొద్దాం, బిడ్డ ఇంత ఇదిగా పిలుస్తున్నాడు కదా అని అన్నారట సీతమ్మవారు. సరే పదా వెళ్దామని చెప్పి సీతా సమేతంగా రాముల వారు వచ్చి ఆ నైవేద్యాన్ని కాస్త తినేస్తారట. బోలేరావు ఇంకా గొడవ మొదలు పెడతాడంట, ఏంటి తినమంటే మొత్తం తినేశారు, ఇప్పుడు నేనేం తినాలి అని. సీతమ్మ తల్లి నివ్వెరపోయిందంట. ఒరే ఒరే నాయనా గొడవ చేయకు, నీకు నేను అట్లేసి పెడతాను కదా అని చెప్పి సీతమ్మ తల్లి అట్లు వేసి ఇచ్చిందంట బోలేరాం గారికి. అట్లేసిచ్చి తిను అన్నదంట సీతమ్మ తల్లి. అప్పుడు బోలేరాం లేదు లేదు, అట్లంటే మా గురువు గారికి చాలా ఇష్టం, ఆయన పెట్టకుండా నేనైతే తినలేను అని గురువు గారి కోసం అట్లు అట్లు తీసుకొని పరిగెడుతున్నాడంట. ఒరే నాయన మీ గురువు గారు ఇక్కడెక్కడున్నాడ్రా, ఎక్కడున్నారని వెళ్తావు, ఆగరా నాయన ఆగు ఆగు అన్న వినకుండా బోలేరామ్ గారు పరిగెడుతూనే ఉన్నారంట. ఇక చేసేదేం లేక సీతమ్మ తల్లి మన హనుమంతుల వారిని పిలిచి, నాయన వాడిని వాడి గురువు దగ్గర తీసుకెళ్లి తీసుకురా, లేకపోతే వీడు పరిగెట్టి ఎక్కడ పోతాడో ఏమిటో అని చెప్పేసి అని హనుమంతుల వారికి చెప్తారట. ఇంకా హనుమ తీసుకొని వెళ్తారంట. అల్లంత దూరంలో గురువు గారు కనపడగానే వీడు అట్లు తీసుకొని పరిగెత్తెళ్ళి, గురువు గారు మీకు అట్లంటే ఇష్టం కాదు, అందుకే తీసుకొచ్చాను, తినండి తినండి అన్నాడంట. గురువు గారు తెల్లబోయి, ఒరే నాయనా నువ్వెలా వచ్చావురా ఇక్కడికి, అయినా నిన్ను స్వామికి ప్రతిరోజు నైవేద్యం పెట్టమన్నా కదా, ఎందుకొచ్చావు ఎలా వచ్చావు అని అడిగారంట. నేనెక్కడొచ్చాను గురువు గారు, అదిగో కోతి తీసుకొచ్చింది అన్నారంట. గురువు గారికేమో కనిపించడం లేదయ్యా హనుమంతుల వారు. కోతి తీసుకురావడం ఏమిట్రా అనగా జరిగిందంతా బోలేరాం గారు గురువు గారికి చెప్పేసి, అట్టు తినండి గురువు గారు, నేను వెళ్ళిపోవాలి, రాముల వారికి కొంచెం నైవేద్యం తయారు చేయాలి మళ్ళా అనగానే గురువు గారు ఓ ముక్క తినగానే మళ్ళీ హనుమ మీద ఎక్కి కూర్చొని వెళ్ళిపోయాడంట బోలేరాం వెనక్కి. గురువు గారితో పాటు వెళ్ళ, అది గురుభక్తి అంటే. గురువుని గౌరవించినప్పుడే భగవంతుని సాక్షాత్కారం సులభంగా దొరుకుతుంది కదా. భగవంతుడు ఉన్నాడా లేదా బోలేరాం గారు పట్టించుకోలా. గురువు గారు చెప్పారు రాముల వారికి నైవేద్యం పెట్టమని, పెట్టారు అంతే. ఇలాంటి నిర్మలమైన భక్తికే కదా భగవంతుడు పొంగిపోయేది.